Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రేవంత్ సంచలనం, మెట్రో ఎండీ సహా ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిపై వేటు. నిర్లక్ష్యం చేస్తే బ్లాక్ లిస్టులో పెడతా, పోలవరం గుత్తేదారులకు సీఎం చంద్రబాబు హెచ్చరిక. ఆక్స్ఫర్డ్లో ఆర్జీకర్ నిరసనలు, మమతా ప్రసంగాన్ని అడ్డుకున్న విద్యార్థులు. మ్యాడ్ స్క్వేర్ పబ్లిక్ టాక్, మ్యాడ్కు మించిన ఆ నలుగురి అల్లరి. పదవీ విరమణ చేసి కాంట్రాక్టులపై పనిచేస్తున్న ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తొలగిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో metro rail M D N V S Reddy, Y T D A vice chairman Kishan Rao లాంటి వారు కూడా ఉండటం గమనార్హం. ఎవరి సేవలైనా కావాలనుకుంటే మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని ఆయా శాఖలను ప్రభుత్వం ఆదేశించింది. ఈ నిర్ణయం వల్ల కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనుంది. గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడుకు ముందే పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేసి జాతికి అంకితం ఇచ్చేలా లక్ష్యం నిర్దేశించుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులకు, గుత్తేదారులకు సూచించారు. ప్రాజెక్టు నిర్మాణ పనులు పరిశీలన అనంతరం ఆయన వారితో సమీక్ష నిర్వహించారు. ప్రధాన డ్యాం అనుసంధాన పనులు తదితర అన్ని పనులు గుత్తేదారులు హాజరయ్యారు. ఎడమ కాలువకు సంబంధించిన ఒక ప్యాకేజీ గుత్తేదారు హాజరు కాలేదు. దీనితో ప్రాజెక్టు పనులను సమయానికి పూర్తి చేయకుంటే గుత్తేదారులను బ్లాక్ లిస్టులో పెట్టేందుకు సైతం వెనకాడనంటూ సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. లండన్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రసంగిస్తున్న బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి విద్యార్థుల నుంచి నిరసనలు వెల్లువెత్తాయి. ఎన్నికలప్పుడు బెంగాల్లో హింస, ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలి అత్యాచారం, ఆర్థిక కుంభకోణాల వంటి అంశాలపై వివరణ ఇవ్వాలంటూ ఆమెకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆ కేసు పెండింగ్లో ఉందని మీకు తెలుసా? దాని దర్యాప్తు ఎప్పుడు మా చేతుల్లో లేదు. కేంద్రమే ఆ బాధ్యత తీసుకుంది. ఇక్కడ రాజకీయాలు చేయకండి, రాజకీయాలకు ఇది వేదిక కాదు. నేను దేశం తరపున ప్రతినిధిగా ఇక్కడికి వచ్చాను. ఇలా చేస్తే మీరు మన దేశాన్ని అవమానించినట్లే అని గట్టిగా బదులిచ్చారు మమతా బెనర్జీ. హీరో నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రలో నటించిన మ్యాడ్ స్క్వేర్ థియేటర్లలో విడుదలైంది. సినిమాల్లో డైలాగ్స్, కామెడీ బాగున్నాయని, లడ్డూ క్యారెక్టర్ విపరీతంగా నవ్విస్తుందని మూవీ చూసిన వాళ్ళు చెబుతున్నారు. యూత్ ఆడియన్స్కి నచ్చే ఎలిమెంట్స్ చాలా ఉన్నాయని, స్పెషల్ సాంగ్ బాగుందని అంటున్నారు. నటీనటులందరూ బాగానే నటించారు. ఫస్ట్ హాఫ్ షోను లడ్డూ హైలైట్ చేశాడు. ఓవరాల్ మూవీ సూపర్ ఉంది అంటున్నారు ప్రేక్షకులు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.